అల్లూరి జిల్లా పాడేరులో బంద్ కొనసాగుతుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు రోడ్డెక్కాయి. ఇవాళ రేపు రెండు రోజుల పాటు మన్యం ప్రాంతాల బంద్కు పిలుపునిచ్చారు గిరిజనులు. బంద్ నేపథ్యంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే నిరసనకారులు ఆందోళన నిర్వహిస్తున్నారు. పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఆదివాసీ అఖిలపక్షాల సం ప్రజా సంఘాల నేతలు నిరసన చేస్తున్నారు. వాహనాల రాకపోకలను అడ్డుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న బంద్తో ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. జిల్లాలో ఆర్టీసీ బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి. బస్సులు తిరగకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో షాపులు, మీ సేవా కేంద్రాలు, బ్యాంకులు మూతపడ్డాయి. బంద్ ప్రభావంతో వీధులు నిర్మానుష్యంగా మారాయి. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
రేపు జరిగే బంద్ జయప్రదం చేయండి. ఆయన పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. ఆయన పాత్రుడు వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
వన్ బై సెవెంటీ యాక్ట్పై A P assembly speaker Chintakayala Ayyanna Patrudu చేస్తున్న వ్యాఖ్యలను నిరసిస్తూ గిరిజన సంఘాలు, వామపక్షాలు బంద్ చేపట్టాయి. జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైతే గిరిజనుల ఉనికికి భరోసా కల్పిస్తున్న వన్ బై సెవెంటీ చట్టానికి సవరణలు చేయాలని అయ్యన్న పాత్రుడు నాలుగు రోజుల క్రితం వ్యాఖ్యలు చేశారు. అయితే అయ్యన్న వ్యాఖ్యలపై గిరిజనులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యలకు నిరసనగా నలభై ఎనిమిది గంటల పాటు గిరిజనులు మన్యం ప్రాంతాల బంద్కు పిలుపునిచ్చారు. బంద్ విజయవంతం కోసం అన్ని గిరిజన సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు తెలపాలని వామపక్ష నేతలు కోరారు. ప్రజలంతా బంద్కు సహకరించాలని గిరిజన సంఘాల నేతలు విజ్ఞప్తి చేశారు.
వర్ధిల్లాలి ఆదివాసుల
అల్లూరి జిల్లా పాడేరులో బంద్ కొనసాగుతుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు రోడ్డెక్కాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, అల్లూరి జిల్లా పాడేరులో బంద్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు ఏమంటున్నాయి?
కూడా ఆ, మొత్తం బంద్ అంతా కొనసాగుతున్న నేపథ్యం అయితే కనబడుతుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలకైతే అల్లూరి జిల్లాలో మొత్తం ఆ గిరిజనులు మొత్తం కూడా రోడ్డుపై అయితే వచ్చి నిరసన చేసే పరిస్థితి కనబడుతుంది. గిరిజన ప్రజా సంఘాలు అయితే రోడ్డుపై తెల్లారు నాలుగు గంటల నుంచే బస్సులన్నీ కూడా రోడ్లపై ఎక్కడా కొనసాగనివ్వకుండా కూడా బంద్ చేసే పరిస్థితి కనబడుతుంది. చాలా కట్టుదిట్టమైన బంద్ అక్కడ జరిగే పరిస్థితి కనబడుతుంది. పోలీసులు కూడా మోహరించారు. మొత్తం అంతా అల్లూరి జిల్లా పాడేరు మొత్తం కూడా పోలీసులు బందోబస్తు అయితే మొత్తం అంతా కూడా పోలీసులు అయితే చాలా కట్టుదిట్టమైన బందోబస్తు అయితే అయ్యే పరిస్థితి కనబడుతుంది. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గిరిజనులపై వేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలంటూ కూడా నేడు రేపు భారీ బంద్ అయితే అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతాల్లో అయితే స్పీకర్ అయ్యన్న పాత్రుడు సమాపణలు చెప్పాలి అంటూ కూడా చాలా భారీ కట్టుదిట్టమైన బంద్ అయితే కొనసాగించే పరిస్థితి కనబడుతుంది. అల్లూరి జిల్లాలో ఏదైతే ఈ యొక్క ప్రజా సంఘాలు ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్రజా సంఘాలు కూడా ఏకమై కూడా ఈ యొక్క బంద్ అయితే నిర్వహించే పరిస్థితి కనబడుతుంది. అయ్యన్న పాత్రుడు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అల్లూరి జిల్లాలో అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలపై అయితే పూర్తిగా చాలా వరకు చాలా ఉధృతత అనేది కూడా పెరిగే పరిస్థితి అయితే కనబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పదకొండు పన్నెండు తేదీ రెండు నలభై ఎనిమిది గంటల్లోనైతే భారీ కట్టుదిట్టమైన బంద్ అయితే అక్కడ ఉండబోతుందంటూ కూడా తెలుస్తుంది. అయితే ఆర్టీసీ బస్సులకే బస్సులు అంకితమయ్యాయి అనుకోవచ్చు. తెల్ల నాలుగు గంటల నుంచి అర్థం చేసుకోవచ్చు, తెల్లారు నాలుగు గంటల నుంచి కూడా పూర్తిగా అక్కడైతే అల్లూరి జిల్లా పాడేరులో అయితే భారీ బంద్ అయితే జరిగే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడా కూడా ఎటువంటి వెహికల్ వాహనాలు కూడా రోడ్లపై వెళ్ళనివ్వకుండా కూడా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు అయితే రోడ్డుపై అయితే వచ్చే పరిస్థితి కనబడుతుంది.
ప్రదీప్ ప్రదీప్ ప్రధానంగా ప్రధానంగా one by one by seventeen act ఏం చెప్తుంది? అసలు దీనివల్ల గిరిజనులు కలిగే నష్టం ఏంటి? అయ్యన్న పాత్రుడు ఎందుకు ఏ సందర్భంలో దీన్ని సవరించాలని అన్నారు?
అసలు విజయ్ చెప్పాలంటే ఆ యొక్క నుంచి కూడా అయ్యన్న పాత్రుడు గత అల్లూరి జిల్లాలో ఏదో మీటింగ్ వచ్చిన సందర్భంలో కూడా గిరిజనులకి చాలా వరకు ఇబ్బంది కలిగే యాక్ట్ అది కావాలని మా యొక్క గిరిజనులకి బట్టి మాట్లాడే వ్యాఖ్యలు అయ్యన్న మాట్లాడారు అంటూ కూడా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు అయితే ప్రధానమైన డిమాండ్ అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటి నుంచో ఆ యాక్ట్ పై మేము పోరాడుతున్న ఆ పోరాడుతున్నది అన్ని సీనియర్ పొలిటీషియన్ అయ్యి ఉండి అన్ని విధాలుగా తెలిసి ఉండి కూడా మమ్మల్ని కించపరచాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క అయ్యన్న వ్యాఖ్యలు మాట్లాడారంటూ కూడా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు అయితే చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఈ యాక్ట్ పై అయితే గత స్పీకర్ మాట్లాడడం కాదు, అయ్యన్న పాత్రుడు మాట్లాడడం కాదు, కాదు గతంలో రాజకీయ భవిష్యత్తులో చూస్తే ఎటువంటి రాజకీయ నాయకుడి యాక్ట్ గురించి మాట్లాడినా మరుసటి రోజు ఆ రాజకీయ నాయకుడి క్షమాపణలు చెప్పే వరకు కూడా గిరిజనులు ఎట్టి పరిస్థితుల్లో అయితే ఊరుకునే పరిస్థితి అయితే గతంలో అయితే కనబడలేని పరిస్థితి. అయితే అదే యొక్క రీతిలో స్పీకర్ అయి ఉండి పెద్ద బాధ్యతలో మంచి యొక్క ప్రజా ప్రతినిధి అయ్యి ఉండి కూడా పూర్తిగా ఇక గిరిజనులపై అమ్మాయిలపై అయితే ఎట్లాంటి యాక్ట్ గురించి మాట్లాడి కించపరిచే పరిస్థితి ఎట్లాంటి అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేశారంటూ కూడా గిరిజనులు ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు అయితే ప్రధానమైన ఆరోపణలు. Vijay.
Right, thank you Pradeep.